పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందినటువంటి శ్రీనివాస్ అనేటువంటి యువకుడు తన మానసిక పరిస్థితి బాలేక కన్న తల్లిని, తోడబుట్టినటువంటి తమ్ముడిని కర్కశంగా ఆయన హత్య చేశారు. తర్వాత తానే పోలీసులకు ఫోన్ చేసి లొంగిపోయారు. లొంగిపోయిన సందర్భంగా నేను మా అమ్మని తమ్ముడిని హత్య చేశాను, వారిద్దరూ దెయ్యాలై నన్ను పీడిస్తారనిపిస్తోంది అంటూ అతను చెప్పడం గమనార్హం. అసలు ఈ హత్యలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి తల్లిని తమ్ముడిని కర్కశంగా హత్య చేసినటువంటి ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది.
నమస్తే.
ఆ హత్యకు కారణం ఏంటంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ఈ శ్రీనివాస్ అనే అతనికి తల్లి, తమ్ముడు, చెల్లి ఉన్నారు. అయితే తండ్రి కరోనా టైంలో చనిపోయారు.
ఓకే.
చెల్లెలు పెళ్ళైపోయి బెంగళూరులో ఉంటుంది. ఇప్పుడు ఈ తల్లి ఇద్దరు కొడుకుల్ని దగ్గర పెట్టుకొని ఉంటుంది. ఇప్పుడు ఈ శ్రీనివాస్కి థర్టీ సెవెన్ ఇయర్స్, ఆ చిన్న బాబుకి థర్టీ టూ ఇయర్స్. అయితే ఇతను మానసికంగా సరిగా లేడు. అతను ఈ సిమ్టమ్స్ని బట్టి అతను షిజోఫినియా అనే ఒక జబ్బుతోటి, మానసిక జబ్బుతోటి బాధపడుతున్నాడు.
ఓకే.
బాధితుడు అతను ఒక రకంగా. అయితే మరి అతనికి ఏమైనా ఇంతకుముందు వైద్యం చేయించారా లేదా అనే విషయం వాళ్ళ సిస్టర్ చెప్పాలి. ఎందుకంటే తల్లి లేదు, తమ్ముడు లేరు కాబట్టి. ముఖ్యంగా ఇతను తల్లిని తమ్ముడిని చంపేసేసి పోలీసులకు ఇన్ఫామ్ చేశాడు, నేను ఇలా చంపాను, వాళ్ళు నేను మనసులో ఏమనుకుంటున్నారో అది వాళ్ళకి తెలిసిపోతుంది, పైగా వాళ్ళు నన్ను తక్కువగా చూస్తున్నారు, నా తమ్ముడు నన్ను ఇంట్లో బంధించి నా తమ్ముడికి పెత్తనం అప్పచెప్పారు, నా మీద వాళ్ళకి నమ్మకం లేదు, నా మీద గౌరవం లేదు, ఇట్లాంటి అతను ఒక రకమైన ఫీలింగ్స్లో అతను ఉన్నాడు.
నా తల్లి నా తమ్ముడు దెయ్యాలు.
అది తర్వాత అని వీళ్ళు నా మనసులో ఉన్నవి వాళ్ళు గ్రహిస్తున్నారు, నేనేవో ప్లాన్లు వేసుకుంటుంటే ఆ ప్లాన్లు వాళ్ళకి తెలిసిపోతున్నాయి అని చెప్పి వాళ్ళని నేను భరించగలిగిన స్థాయి లేదు కాబట్టి నేను వాళ్ళని చంపేశాను అంటే అతను వాళ్ళని చంపటానికి ఒక జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు పోలీస్ స్టేషన్లో.
ఓకే.
ఇచ్చుకుని ఏం చెప్పాడు, ఇంకా వాళ్ళు ఇతను చంపుతుంటే వాళ్ళు గిలగిలగిల కొట్టుకుంటుంటే అతనికి అనిపించిందంట, వీళ్ళు దెయ్యాలయ్యి నన్ను పట్టుకుంటారు, నన్ను పీడిస్తారు అని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు ఇతను.
ఓకే.
అంటే అతనికి మానసిక స్థాయి ఏ విధంగా ఉందో ఆలోచించండి. వీళ్ళకి ఏంటంటే మొదట్లో మొదట్లో ఈ జబ్బు ఉన్నవాళ్ళు సరిగా పని చేయకపోవటము, అలాగే స్థిమితత్వము, నిలకడతనము లేకపోవటము, తన నీడను కూడా తాను నమ్మకుండా అందరూ తనకి ద్రోహం చేయడానికే ఉన్నారు, అందరూ తనని శత్రువుగా చూస్తున్నారు అని చెప్పి వీళ్ళు అనుకుని వీళ్ళందరినీ శత్రువులుగా చూస్తారు.
ఓకే.
ప్రాబ్లం అదే అనమాట. వీళ్ళు ముందే అనేసుకుంటారు. అంటే మామూలు మనుషులు ఒకటి స్పీడ్లో ఆలోచిస్తున్నారు అనుకోండి, వీళ్ళు టెన్ స్పీడ్లో ఆలోచిస్తారు.
ఓకే.
ఒక్కొక్కసారి థర్టీ టైమ్స్, ఒక్కొక్కసారి హండ్రెడ్ టైమ్స్. అలా హండ్రెడ్ టైమ్స్ ఆలోచించే టైంలో ఇట్లాంటివి జరుగుతాయి, ఈ హత్యలు జరుగుతాయి. ఇట్లా అసలు కొంతమందికి అయితే ఏమో శబ్దాలు వినిపిస్తాయి. మాకెవరో చెప్పారు చంపేయమని, నువ్వు చంపకపోతే వాళ్ళు నిన్ను చంపేస్తారు అని చెప్పి నాకు నా వాళ్ళ వినిపిస్తాయి. కొంతమందికి అయితే కనిపిస్తాయి కూడా, కళ్ళ ముందు దృశ్యాలు కనిపించినట్టు కనిపిస్తాయి వాళ్ళకి. అంటే ఇది హయ్యెస్ట్ స్టేజ్ అనుకోండి.
ఎందుకది మానసిక లోపమా?
మానసిక జబ్బు అది, మానసిక వైకల్యం అది. అంతకంటే ఇంక చేసేది మాట్లాడడానికి ఏమి లేదు దానికి. అయితే దీనికి మరి అతనికి వైద్యం జరిగిందా లేదా అనేది మనకి తెలియదు. ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాల వరకు అతను పెళ్లి చేసుకో, ఇంకా పెళ్లి కాలేదు అతనికి, అతను ఒక స్థిరమైన పనిలో కూడా లేడు. అంటే ఇతను కొంచెం లాంగ్ బ్యాక్ నుంచినే ఆ ఇంట్లో ప్రాబ్లమేటిక్గా ఉండే ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు తండ్రి కరోనా టైంలో తండ్రి కూడా చనిపోయాడు. తండ్రి చనిపోయినప్పుడు అతనికి ముప్పై రెండు ముప్పై మూడు ఏళ్ళు. ఈ తండ్రి చనిపోయిన తర్వాత ఆ దిగులు కూడా ఉంటుంది కదా. అప్పటికే ఒక ఏదో మానసికంగా సరిగా లేడు అతను. లేని దానికి తండ్రి కూడా చనిపోయాడు. ఇంకా అతని పరిస్థితి ఏంటి? దీనికి స్కిజోఫ్రెనియా అనే దానికి మందులు బాగా పనిచేస్తాయి అనేది అయితే లేదు ఇంతవరకు. దీనికి పూర్తిగా క్యూర్ అనేది లేదు. కాకపోతే దీని లక్షణాలని ఎంతో కొంత మేనేజ్ చేయగలిగేటట్లు ఉంటుంది.
అంటే ఇప్పుడు మానసిక వైకల్యంతోనే శ్రీనివాస్ అనేటువంటి ఆ యువకుడు తన కన్న తల్లిని అలాగే తోడబుట్టిన తమ్ముడిని చంపిన నేపథ్యంలో ఇప్పుడు అతనికి శిక్ష పడేటువంటి అవకాశం ఉండదంటారా?
శిక్ష పడకుండా ఎలా ఉంటుంది? అత అతనికి ట్రీట్మెంటు అంటే ఇప్పుడు ఎగ్జామిన్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అవసరమైతే డా హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఏదైనా అతనితోటి ఇప్పుడు వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది రావచ్చు కదా, అందుకని జైల్లో పెడతారు. అసలు ఒక రకంగా ఏంటంటే మన మానసిక వైకల్యం అనుకోవటానికి కూడా లేదు, అది బుద్ధిమాంద్యము అట్లాంటి వాటిని వైకల్యం అంటాము. ఇది జబ్బు అనమాట వాళ్ళకి. ఇది ఇప్పుడు రకరకాల జబ్బులు ఉంటాయి, మానసిక పరమైన జబ్బులు.
అంటే నన్ను చిన్న చూపు చూశారు నా తల్లి నా తమ్ముడు, అందుకే నేను వాళ్ళని చంపేశానని చెప్పాడు కదా, మరి అది బుద్ధిమాంద్యం కింద రాదు కదా.
బుద్ధిమాంద్యం కాదు, అదే నేను అనేది, అది జబ్బే, మానసిక పరమైన జబ్బు. రకరకాలవి ఉంటాయి, స్ట్రెస్ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది, ఇలా రకరకాలు ఉంటాయి.
అంటే స్పృహలో ఉండే పనిచేశాడు అది.
స్పృహలోనే ఉంటారు వీళ్ళు, కానీ వీళ్ళకి వినిపిస్తూ ఉంటాయి. హాల్యూసినేషన్స్ అంటారు వాటికి వాటిని వాళ్ళ వీళ్ళకి ఎవరో కమాండ్స్ కూడా ఇస్తుంటారు.
పైగా వీళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు చాలా ఉన్నతులుగా ఫీల్ అవుతారు. అంటే మా దగ్గర చాలా శక్తి సామర్థ్యాలు ఉన్నాయని ఫీల్ అవుతారనమాట. మమ్మల్ని ఎవరో కట్టేశారు, మమ్మల్ని పని చేయించుకొని ఇవ్వట్లేదు ఇట్లా. అయితే ఈ చిన్నప్పటి నుంచినే ఏదో ఒక స్టేజ్లో వీళ్ళ లక్షణాలు తల్లిదండ్రులకి, అంటే మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన ఉన్న తల్లిదండ్రులకి అర్థమవుతుంది. అర్థమయ్యి వాళ్ళు డాక్టర్కి చూపిస్తే ఏమైనా ఒక అవకాశం ఉండొచ్చు. అసలు ఎక్కడో దాకెందుకు, ఇదే జబ్బుతోటి ఉన్న ఒక ఆయన తోటి ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది మ్యాథమెటిక్స్లో. అయితే బ్యూటిఫుల్ మైండ్ అని సినిమా కూడా తీశారు. అతనే నోబెల్ ప్రైజ్ వచ్చిన అతనే యాక్ట్ కూడా చేశాడు ఆ సినిమాలో.
ఓకే.
అతను ఈ మధ్యకాలంలో కార్ యాక్సిడెంట్లో అమెరికాలో చనిపోయాడు అనమాట. అంటే ఇది ఒక రకంగా ఏంటంటే బాగా తెలివైన వాళ్ళకి, బాగా తెలివి తక్కువ వాళ్ళకి వస్తాయి ఈ జబ్బు అని చెప్తారు. అందుకని ఏంటంటే ఇక్కడ మనకు ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటి అంటే మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన పెంచడం తప్పితే ఈ విషయంలో చేయగలిగింది ఏమీ లేదు. పిల్లలు బాగున్నారా బాగాలేదా, ఏమైనా నార్మల్గా లేరా వీళ్ళు అన్నప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం,
ఖచ్చితంగా ఒక మనిషిలో అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
డాక్టర్ దగ్గర సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. సంప్రదించి అప్పుడు ఎంతో కొంత వీళ్ళు జనజీవన స్రవంతిలో, అంటే సభ్య సమాజంలో బతకగలిగే పరిస్థితిలో వాళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు వాళ్ళకు కూడా టాలెంట్స్ ఉంటాయి, వాళ్ళకి తెలివితేటలు ఉంటాయి, వాళ్ళు బాగా చదువుకుంటారు. కాకపోతే ఉద్యోగాల్లో ఎమడలేకపోవటం అట్లాంటివి సమస్యలు ఉంటాయి తప్పితే కొంచెం పర్సనాలిటీ డిజార్డర్స్ ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఈ మానసిక ఆరోగ్యం సరిగా లేకపోతే వాళ్ళని డీల్ చేయటం కూడా రాదు. మనకు ఒక అవగాహన ఉండాలి. పాప మా తల్లి ఆమె ఎంత చదువుకుందో తెలియదు, ఆమె ఏం చేయగలదు. పైగా ముప్పై సార్లు కత్తితోటి పొడిచాడంట. పొడిచి వాళ్ళు కొట్టుకుని కొట్టుకుంటుంటే వీళ్ళు దెయ్యాలు అవుతారు అని చెప్పి పోలీస్ స్టేషన్లో చెప్పాడు. పోలీసులు కూడా ఇదే నిర్ధారణకు వచ్చాడు, అతనికి మానసిక ఆరోగ్యం సరిగా లేదు అనేదే తీసుకొని వచ్చారు. ఏదేమైనా ఈ మధ్యకాలంలో ఇలా జరుగుతున్న కేసులు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు మీడియా పరంగా కూడా మనం చేయాల్సింది ఏంటి అంటే ఇవాళ ప్రతి ముగ్గురులోనూ ఒకరికి మానసిక సమస్యలు ఉంటున్నాయి, చిన్నయో పెద్దయో ఉంటున్నాయి అని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్పింది.
మేడం.
మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రభుత్వాలు కూడా అనుకుంటున్నాయి. కానీ పెద్దగా ధ్యాస పెడుతున్నట్టయితే లేదు. ఇప్పుడు ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంది మనకు హైదరాబాద్లో, ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉన్న సౌకర్యాలు కావచ్చు, ఆ రోగుల పట్ల ప్రవర్తిస్తున్న తీరు కానీ ఏమీ మంచిగా లేదు. మరి హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో ఒక అతను అక్కడున్న ఒక పేషెంట్ ఇంకొక పేషెంట్ని చంపేశాడు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా అయ్యి బయటకు వస్తున్న వాళ్ళు కనిపించట్లేదు, ఆ పేషెంట్లకి తిండి సరిగా పెట్టట్లేదు, అంటే ఆ హాస్పిటల్లో కూడా దొంగలు పడ్డారు అన్నట్లు. ఇట్లా చాలా ఉన్నాయి. వీట దీని పట్ల, ఈ మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ ప్రభుత్వం పూనుకోవాలి. అప్పుడు మాత్రమే వీటిని మనం సరిగా అడ్రస్ చేయగలుగుతాం.
Okay okay madam, thank you so much.
Address. Thank you.